Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ దినం దేవుని వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానం చూస్తూ దేవుని నామాన్ని మహింపరుస్తూ ఆత్మికంగా బలపడుతున్నారా? స్థిరపరచబడుతూ ఉన్నారా? దైవికంగా ఎదుగుతూ ఉన్నారా? మరి ఈ దినము దేవుడు మనం ఎదుగు రీతిలో ఏ వాగ్దానం ఇచ్చి మనల్ని బలపరుస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి ఆది కాండము 18వ అధ్యాయము 18వ వచనం చూద్దాం. అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనులను ఆశీర్వదించబడును. ఈరోజు దేవుని బిడ్డారా, దేవుడు గొప్ప వాక్కుని వాగ్దానాన్ని ఇచ్చి మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. ఏమనంటే అబ్రహాము నిశ్చయముగా, నిశ్చయముగా, కన్ఫామ్గా గొప్ప జనమగును. అబ్రహాము వలన సమస్త జనులందరూ కూడా ఆశీర్వదించబడును. ఎంత మంచి భక్తుడు, ఎంత మంచి నీతిమంతుడు, ఎంత మంచి విశ్వాసి, ఎంత మంచి దైవిక భక్తి కలిగి దేవుణ్ణి అనుసరించి దేవుడు పిలుస్తుంటే పలుకుతూ, దేవుడు మాట్లాడుతుంటే వింటూ, దేవుడు ఏం చెప్పాడో అది అనుసరించి నడవడం బట్టియే అబ్రహాం మీదకి దీవెనలన్నీ వచ్చేసినాయి. దేవుని బిడ్డలారా, అబ్రహాము విశ్వాసులకి తండ్రిగా ఎందుకు మార్చబడ్డాడు అంటే దేవుడు ఏం చెప్తే అది నమ్మేవాడు, దేవుడు ఏం చేయమంటే అది చేసేవాడు. బైబిల్ గ్రంథంలో ఏమని రాయబడి ఉంటుందంటే భక్తులందరూ అంటారు, అబ్రహాము నీకు స్నేహితుడయ్యా. అంటే ఇద్దరి మధ్య ఎంత డీప్ రిలేషన్ ఉందో మనం అర్థం చేసుకోవాలి. నీ ప్రాణ స్నేహితుడు. ఈరోజు దేవుని బిడ్డారా, ఎవరైతే ఆయన మాట వింటారో, ఆయన చెప్పింది అనుసరించి నడుస్తారో, ఆయన ఏం చెప్తున్నాడో అది నమ్మి దాన్ని అనుసరించి వెంటాడి వెంబడించడానికి ఇష్టపడతారో మీరు అబ్రహాము వలె దేవుని స్నేహితులు మీరందరూ కూడా. కాబట్టి అబ్రహాము దేవునికి స్నేహితుడు అవ్వడం వలన ఏ రీతి ఆశీర్వాదాలు తను పొందుకున్నాడో అదే ఆశీర్వాదాలు ఈ ఉదయకాలం మీ మీదకి వస్తున్నాయి. ఏమని? నిశ్చయముగా మిమ్మల్ని గొప్ప జనముగా చేస్తాను, మీ వలన సమస్త జనులందరూ కూడా ఆశీర్వదించబడతారు. ఎప్పుడు? అబ్రహాము వలె దేవుణ్ణి విశ్వసించినప్పుడు, అబ్రహాము వలె దేవుణ్ణి నమ్మినప్పుడు ఈ గొప్ప వాగ్దానం మన పట్ల నెరవేర్పులోనికి నడిపించబడుతుంది. దేవుని బిడ్డలారా, ఇంత మంచి వాగ్దానము, ఇంత మంచి ఒక విశ్వాసము, ఒక భక్తి, ఇంత గొప్పగా సమస్త జనములు అంటే ఇక అందరినీ దేవుడు అబ్రహామును బట్టే దీవిస్తూ ఉన్నాడు. అందరూ కూడా అబ్రహాము వల్లనే ఆశీర్వదించబడుతూ ఉన్నారు. అబ్రహాముని గొప్ప జనముగా చేసేదననే వాగ్దానాన్ని బట్టి ఈరోజు అబ్రహాం గురించి మనం చెప్పుకుంటున్నట్లుగా రాబోయే తరాలు నీ గురించి చెప్పుకోబోతున్నాయి. మరి మా తండ్రి ఒక మంచి విశ్వాసి, మా తల్లి ఒక మంచి ఆత్మీయురాలు, మా బిడ్డలు ఒక మంచి ఆత్మీయులు, మాకున్న వారందరూ కూడా మంచి ఆత్మీయులు, వారిని బట్టి మేము ఈ రీతిగా బలపడుతున్నామని నీ గురించి చెప్పుకునే విధంగా, నీ ఆత్మీయతను బట్టి నీ బిడ్డ ఆశీర్వాద పదంలో నడిపించబడే విధంగా దేవుడు అద్భుతాలు చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు వాగ్దానం, నిన్ను నిశ్చయముగా గొప్ప జనముగా చేసేదను.
నిన్ను ఆశీర్వదించి అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడు చేయబోతూ ఉండగా వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇస్తున్న ఈ యొక్క వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాక్ వచనాలన్నీ వారి జీవితంలో రూఢిపరచయ్యా. ఎంతమంది వాగ్దానం స్వతంత్రించుకుంటూ ఉన్నారో నిశ్చయముగా వారిని ఆశీర్వదింపచేయండి. వారిని బట్టి సమస్త జనులు ఆశీర్వాద పదంలో నడిపించండి. మెండైన కృప, కాపుదల, ఆశీర్వాదంతో నింపండి. ఉద్యోగాలు, చేతి పనులు, వృత్తి వ్యాపారాలు, వివాహం కాని వారు, చదువుకుంటున్న వారు, అనేక రీతులుగా మరి ఉద్యోగం లేని వారు, గర్భఫలం లేని వారు, విడిపోయిన కుటుంబాలన్నీ దర్శించయ్యా. గొప్పగా వారు ఆశీర్వదించబడాలి, మెండైన కృపలతో నింపబడాలి. నిశ్చయంగా గొప్ప జనముగా వారు మార్చబడాలి. పోలీస్ డిపార్ట్మెంట్, మిలిటరీ వారు, ఎడ్యుకేషనల్ వారు, రైల్వేస్ వారు, బ్యాంక్ వారు, సచివాలయం వారు, ప్రతి ఒక్కరిని దీవించి ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ను కూడా ఆశీర్వదించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. అక్కర్ల, అవసరతలు, అప్పులు, బంధకాల నుంచి విడుదల నీ సహాయంతో నింపయ్యా. గొప్ప జనముగా ఆశీర్వదించయ్యా. ఆశీర్వాద పదంలో నడిపించండి. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోవాలి. ఆకాశపు వాకిళ్ళు విప్పబడినట్లుగా సహాయం చేయి నా తండ్రి. ఈ ఉదయకాలం ఎంతమంది దేశాన్ని నింపండి, అధికారులను నింపండి, సస్యశ్యామలంగా నిధులతో నింపు నా తండ్రి. సేవకులు, సేవకురాలు, వారు వారి కుటుంబాలు దీవెనకరంగా ఆశీర్వాద పదంలో నడిపించండి. ఎంతమంది బాటేజ్ మ్యారేజ్ చేస్తున్న వారు వారికి శుభములు, కృపాక్షేమములు వెంట వచ్చినట్లుగా సహాయం చేస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈ దిన వాగ్దానం అనేకులు దీవెనకరంగాను మేలుకరంగాను మార్చి ముందుకు కొనసాగించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులు సొంతం చేయండి. ఖచ్చితంగా లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.